హాయ్ అండి, నమస్తే. Welcome to Ismart Eetharam illalu. నేను మీ సునీత శ్రీనివాస్. చూస్తున్నారుగా అండి ఇవాళ రెసిపీ ఏంటో, స్వీట్ షాప్లో దొరికే బెల్లం గవ్వలు. చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి. చూసారు కదా గవ్వలు ఎంత గుల్లగా వచ్చాయో. ఇలా గవ్వలు గుల్లగా రావాలంటే పిండిని ఏ మెజర్మెంట్లో కలుపుకోవాలో నేను ఖచ్చితంగా డీటెయిల్డ్గా చెప్తానండి మెజర్మెంట్స్ అనేవి. గవ్వల రెసిపీకి ఎప్పుడైనా పాకం ఇంకా పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. తప్పకుండా రెసిపీ మొత్తం కంప్లీట్గా చూడండి, అన్ని మెజర్మెంట్స్ పూర్తిగా మీకు చెప్తాను. ఇక రెసిపీ స్టార్ట్ చేసేద్దాం పదండి. ఒక బౌల్ తీసుకుని దీంట్లో 2 కప్పుల వరకు మైదాని యాడ్ చేసేసుకుందాం. దీంట్లోని పావు కప్పు వరకు బొంబాయి రవ్వని, అదే సూజీ అంటారు కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగ్గట్టు లైట్గా సాల్ట్ని ఇంకా కొంచెం వంట సోడాని కూడా యాడ్ చేసుకుందాం. పించ్ సరిపోతుందండి, వంట సోడా ఎక్కువ వేయొద్దు. ఇక దీంట్లో 2-3 స్పూన్స్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకుని ఈ నెయ్యి మొత్తాన్ని పిండికి చక్కగా పట్టించేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేకపోతే డాల్డా అయినా యాడ్ చేసేసుకోండి, లేదా బటర్ అయినా పర్వాలేదు. నెయ్యి మొత్తాన్ని పిండికి పట్టించేసిన తర్వాత ఒకసారి పిండి కన్సిస్టెన్సీని చెక్ చేసుకుందామండి. పిండి అనేది ఈ విధంగా ఉండవ్వాలి, అప్పుడే మనకి గవ్వలు అనేది చాలా గుల్లగా చక్కగా వస్తాయి. నెయ్యి సరిపోయిందండి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ చక్కగా పిండిని చపాతీ ముద్దలాగా తడిపేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఇంత సాఫ్ట్గా ఉండాలండి. ఎక్కువ టైట్ ఎక్కువ లూజ్ ఉండకూడదు. ఎక్కువ లూజ్గా ఉంటే షేప్ అనేది రాదండి. దీన్ని అయితే ఒక 10 నిమిషాలు అలా రెస్ట్ ఇచ్చేద్దాం. ఎందుకంటే రవ్వ వేసాం కదండి మనం, రవ్వ అనేది నానాలి కదా. సో ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసేసుకుందాం. షేప్ ఏం అవసరం లేదండి. ఇలా చిన్న చిన్నగా కాస్త కాస్త పిండిని ఒక చిన్న గోళీ సైజులో డివైడ్ చేసేసుకుందాం. ఇప్పుడు వీటిని గవ్వల చెక్కతో గవ్వల షేప్లో మనం ప్రిపేర్ చేసేసుకుందామండి. చిన్న చిన్న ఉండలు తీసుకుని ఈ విధంగా చెక్క మీద పెట్టి ఈ విధంగా ఈవెన్గా రోల్ చేస్తూ ప్రెషర్ ఇస్తూ రోల్ చేయాలండి. అప్పుడే మనకి గవ్వలు మంచి షేప్ వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం గవ్వలని చేసేసుకుందాం. మీ దగ్గర గవ్వల పిట్ట లేకపోతే మీరు జాలి ఉంటుంది కదా, మనం డీప్ ఫ్రై చేస్తూ ఉంటాం, ఆ జాలి సహాయంతో కూడా చేసేసుకోవచ్చు షేప్ అనేది. ఈ విధంగా మనం గవ్వలు చేసుకునే గ్యాప్లోని మనం డీప్ ఫ్రై కూడా ఆయిల్ పెట్టేసుకుందామండి. చూసారు కదా, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఆయిల్ ఈ విధంగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ విధంగా గవ్వల్ని యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈజీగా వాటంతటా అవే పొంగుతూ చక్కగా పైకి వస్తాయండి. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక వీటిని తీసేసుకుందాం. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి, అప్పుడే లోపలి వరకు చక్కగా ఫ్రై అవుతాయండి. నేనైతే సెకండ్ బ్యాచ్ కూడా యాడ్ చేసేసాను. ఈజీగా అయిపోతుందండి. ఒక 30 to 40 మినిట్స్లో మనం గవ్వలన్నీ కూడా ప్రిపేర్ చేసేయచ్చు. ఈ విధంగా గవ్వలన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పాకాని కోసం అయితే 1.25 కప్పు బెల్లం తీసుకుందాం. ఇంకా పావు కప్పు వాటర్ని తీసుకుందామండి. ఎక్కువ వాటర్ వేయొద్దండి, పాకం రావడానికి చాలా టైం తీసేసుకుంటుంది. గవ్వలైతే చక్కగా గుల్లగా ఫ్రై అయినాయి, ఒక్కసారి మీరే చూడండి.
ఈ విధంగా ఫ్రై అయితేనే మనకి పాకం అనేది చక్కగా పీల్చుకుని చాలా టేస్టీగా క్రంచీగా ఉంటాయి. బెల్లం చూసారు కదా, పూర్తిగా మెల్ట్ అయిపోయింది కదా. ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి పాకం అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఒక్కసారి పాకాన్ని చెక్ చేసుకుందాం. ఈ విధంగా వాటర్లో కొద్దిగా తీసుకుని వేసుకుంటే అది ఉండపాకం రావాలండి, మనకైతే రాలేదు. ఇప్పుడు మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ చెక్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఉండపాకం రావాలి. ఉండ కూడా మనం ఎటు తిప్పితే ఆ షేప్లో అయినలాగా రావాలి, మెత్తని ఉండపాకం. ఒకసారి తీగని కూడా చెక్ చేసేసుకుందామండి. ఈ విధంగా తీగ అనేది నిలబడాలి. పాకం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం గవలన్నిటిని యాడ్ చేసేసుకుందామండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల పాకం చక్కగా వీటికి పడుతుంది. ఇలా యాడ్ చేసేసుకుని ఒక్క 5 మినిట్స్ ఇలా కలుపుతూ ఉంటే మనం చక్కగా పాకం అంతా పీల్చేసుకుని ఇది టైట్ అయిపోతుంది. మనం పంచదార యూస్ చేయకుండా బెల్లంతో చేస్తున్నాం కదా, చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ఉంటాయండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కాస్త చల్లారనిస్తే సరిపోతుంది. ఒక 10 నుంచి 15 నిమిషాలు వీటిని ఈ విధంగా వదిలేస్తే చల్లగా అయిపోతాయండి. ఈ విధంగా చల్లగా అయిపోయిన తర్వాత వీటిని ఇలా ఈజీగా తీసేస్తే ఈజీగా ప్యాన్ నుంచి వచ్చేస్తే ఒకదానికొకటి సపరేట్ కూడా అయిపోతాయి. ఇంతవరకు రెసిపీ చూసారంటే మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చే ఉంటుందండి. తప్పకుండా లైక్ చేసి మరెన్నో రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. అంతేకాదండో, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫటాఫట్ మని బెల్లం గవ్వలు చేసేసాం కదా, మరో మంచి రెసిపీతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు, నమస్తే.